అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
Maoist ప్రాబల్యం ఉన్నటువంటి దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి దుంపలపల్లి, ఇటు పెద్దగుండవెల్లి, నారాయణరావుపేట గ్రామాలలో ఈ యొక్క Maoist కార్యక్రమాలు కూడా చాలా జరుగుతున్నది. గతంలో కూడా ఈ యొక్క దళాలు తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ దళాలు గ్రామీణ ప్రాంతంలో ఎటువంటి అరాచకం జరిగినా కూడా ఇక్కడ అడ్డుకునే పరిస్థితి ఉండేది. ఎదురు కాల్పులు ఎక్కడైతే జరుగుతున్నాయంటే అక్కడ విన్నప్పుడల్లా ఊరి ప్రజలు ఉలిక్కిపడే అవకాశం ఉండేది. 30 ఏళ్ల కిందట బాల కార్మికులుగా మగ్గిపోతున్న తమ బిడ్డల కోసం బడి కట్టించిన ఆ అన్నలకు తలుచుకొని కలవగలుగుతుంటారు. తెలంగాణలో నక్సల్ ప్రభావం తీవ్రంగా ఉన్న రోజుల్లో నక్సల్స్ సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుంపలపల్లిలో పేద పిల్లల కోసం పాఠశాలను కూడా నిర్మించారు. ఇప్పుడున్న ప్రభుత్వ పాఠశాల పరిస్థితి చూస్తుంటే ఇక శాంక్షన్ అయినటువంటి సంవత్సరం క్రితం 50 లక్షల నిధులతో ఈ యొక్క స్కూల్ను తొలగించి ఇంకొక స్కూల్ను కట్టించాలని చెప్పి ఈ యొక్క ఆదేశాలు జారీ చేసినా కూడా ఇక్కడ స్కూల్ వద్దు అని చెప్పి గ్రామస్తులు అడ్డుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క విరాళాలు సేకరించి శ్రమదానం చేస్తూ ఈ యొక్క 4 గదులను కూడా నిర్మించడం. గతంలో ఇక్కడ Maoist party కార్యక్రమాలు నడిపినటువంటి నాగన్నతో పాటు నగేష్, అదేవిధంగా జనార్దన్, రామన్న అనే యొక్క దళనాయకుల సహకారంతో దుంపలపల్లి గ్రామంలో ఉన్నటువంటి యువత చెడుదారిన పడొద్దు, వారికి ఒక విద్యాభ్యాసం బోధించాలంటే వారిని ఒక సన్మార్గంలో నడిపించాలంటే ఈ స్కూల్ ఉంటే వారు కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉందని చెప్పి ఆ కాలంలో ఈ యొక్క ఉన్నటువంటి యొక్క పూరి గుడిసె ఉన్నటువంటి స్కూల్ని ఒక నిర్మించిన పరిస్థితి ఉంది. ప్రాథమిక పాఠశాలలో యొక్క నిర్మించి అందరికీ కూడా ఆదర్శంగా ఉన్నారు, స్ఫూర్తిగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అదే పాఠశాలను ప్రభుత్వాధికారులు ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క కూల్చివేసి ఇంకొక కొత్త నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి ప్రస్తుత పరిస్థితిలో చేస్తున్న పరిస్థితిలో ఈ యొక్క స్కూల్ను కట్టద్దు అంటే అదే స్కూల్ను కొనసాగించాలి. ఎందుకంటే గతంలో అందరూ శ్రమదానం చేస్తూ ఒక స్ఫూర్తిగా ఆదర్శంగా ఉన్నటువంటి స్కూల్ను విరాళాలు సేకరించి ఒక స్కూల్ నిర్మాణం చేపట్టాము. ఖచ్చితంగా ఈ స్కూల్ ఉండాలని చెప్పి ఒక గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా భీష్మించుకొని కూర్చుకొని ఒక అధికారులను అడ్డుకున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ప్రస్తుతం మనము సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి దుబ్బాక మండలం దుంపలపల్లి యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి స్కూల్ దగ్గర మనం ఉన్నాం. దానికి సంబంధించి గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ కూడా ఉన్నారు. మాజీ కౌన్సిలర్, అదేవిధంగా తాజా మాజీ కౌన్సిలర్ ఇల్లేంద్ర శ్రీనివాస్ ఉన్నారు. శ్రీనివాస్ చెప్పండి, అంటే ఈ స్కూల్ పరిస్థితి ఏంది? గతంలో కూడా ఇక్కడ అన్నలు కట్టినట్టు తెలుస్తుంది, ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
వాస్తవంగా దుంపలపల్లి అంటే ఉద్యమాలకు పేరు పెట్టినటువంటి ఊరు. ఇక్కడ దళాలు అప్పుడు తిరుగుతున్నటువంటి క్రమంలో ఆ దళము ఇక్కడ ఒక షెల్టర్ తీసుకుంది. అప్పుడు 90, 91, 92లో మాకు అప్పుడు మేము కొద్దిగా చిన్నగా ఉన్నాం, మాకు తెలియదు. కానీ నాగన్న ఆధ్వర్యంలో ఇక్కడ దళాలన్నీ Maoist ప్రభావం ఉన్నటువంటి ఆ టైంలో వర్షం బాగా పడ్డది. ఒకరోజు వర్షం పడ్డప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చింత చెట్లే మొత్తము దీని కిందనే ఊకుండి 1 నుంచి 7 తరగతులు కూడా ఆ చింత చెట్ల కిందనే బోధన చేసేవాళ్ళు.
ఆ టైంలో వర్షం పడ్డప్పుడు 3-4 రోజులు సెలవు ఉంది. ఇక్కడ దళం ఒక ఇంట్లో షెల్టర్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు బడి బంద్ అని అడిగితారట. అంటే వర్షం పడ్డది కానీ ఆ వర్షం పడితే మాకు బడి బంద్ ఉంటుందని చెప్పడం వల్ల దానికి ఇన్స్పిరేషన్ అయ్యి ఆ దళము ఉన్నటువంటి నాగన్న కానీ రామన్న వాళ్ళందరూ ఒకసారి కూడి పిల్లలకు ఒక మంచి బోధ, ఒక మార్పు తేవాలనే ఉద్దేశం మీద వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఇక్కడ వ్యాపారస్తులను, ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కట్టి చందాలు శ్రమదానం చేసి ఈ బడి నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి పిల్లలకు చింతల కింద చదువు మానేసుకొని వాళ్ళు మంచి రూములు కట్టించిండ్రు. అప్పుడు 97లో మొత్తం నిర్మాణం చేసిండ్రు. అందరు సహకారం, అందరూ వ్యాపారస్తులు కానీ లేబర్ అందరూ పెట్టుకొని కట్టిండ్రు. చాలా బాగా కట్టిండ్రు. వాళ్ళ ఆశయం గొప్పది. ఎందుకంటే విద్యతోనే మార్పు వస్తుంది, వీళ్ళకు విజ్ఞానం పెంచాలని ఉద్దేశం మీద కట్టిండ్రు. వాళ్ళందరూ కూడా వాస్తవంగా వాళ్ళు ఎక్కడున్నారు కానీ ఈరోజు ఉన్నారు, కొంతమంది లేకపోవచ్చు, కొంతమంది అమరులు అయ్యారు. కానీ వాళ్ళ ఆశయం మాత్రం మా ఊర్లో ఇంకా మిగిలే ఉంది. వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ ఆశయం మిగిలిందని మేము చెప్పుకుంటా ఉన్నాం అన్న.
ఓకే, అంటే గత 10 సంవత్సరాలుగా మీరు ఒక ప్రజాప్రతినిధిగా కొనసాగుతున్నారు, అంటే ప్రజలు ఏమంటున్నారు ఈ విషయంలో?
ప్రజలు వాస్తవంగా నక్సలిజం అంటే మా దగ్గర ఇక్కడెక్కడ ఏం అన్యాయం చేయలేదు, మా దగ్గర మంచి పని చేసిపోయిండ్రు. వాళ్ళ పుణ్యమాని మా పిల్లలు ఇలా చదువుకున్నారు. ఈ స్కూల్లో చదువుకున్నారు, చాలామంది టీచర్లు అయినరు, పోలీస్ ఆఫీసర్లు అయినరు, ఎస్ఐలు అయినరు. వాళ్ళ ఆశయం గొప్పతోనే మేము మంచిగా అయినరు, వాళ్ళు బాగా చేయరని చెప్పి వాళ్ళు ఏడున్నా చల్లగా ఉండాలని చెప్పి దీవెన మా ఊరు ఎప్పుడు కూడా వాళ్ళ మంచి మంచి కోరుకుంటుంది.
అంటే పోలీసు తూటాలు అనేది ఎన్కౌంటర్లు అయితే ఇటు ఉలిక్కిపడే పరిస్థితి ఉంటుంది. దుంపలపల్లి కావచ్చు, పెద్దగుండేలు కావచ్చు, ఇటు నారాయణరావుపేట కావచ్చు, ఎక్కడ చూసినా కూడా పోలీసు పహారా మధ్యలో ఈ తిరుగుతుండేది. వారి యొక్క నక్సల్స్ యొక్క గ్రామాన్ని ఎన్నుకొని ఇటువంటి ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడాన్ని ఎలా చూస్తారు? భవిష్యత్ తరాలకు మీరు ఏం చెప్తారు?
భవిష్యత్ తరాలు వాస్తవంగా అప్పుడు అన్నలంటే అందరూ భయం ఉండే, పోలీసులు ఉండే, కానీ ప్రజలను ఏకం చేసిర్రు వాళ్ళు. నక్సలేట్లు ముందు రాకుండా మొత్తం స్కూల్ అయ్యేదాకా కూడా ఇది అన్నలు కట్టిన పోలీసులు తెలియదు, సమాజం తెలియదు. అంతా సీక్రెట్గా మెయింటైన్ చేసి పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ చేసిండ్రు. వాళ్ళు ఏదున్నా కానీ ఎక్కడున్నా కానీ మంచిగా చేస్తారనేది ఒకటి ఉంది. మా ఊళ్ళో బాగా చేసినందుకు మేము అందరం సంతోషపడతా ఉన్నాం.
ఓకే, ఇది పరిస్థితి. అంటే ఇక్కడ పరిస్థితి చూస్తుంటే అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒక నక్సల్స్ ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రజలకు ఇటువంటి స్కూల్ నిర్మించడం వల్ల ఎందరో విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి స్థానంలో ఉండి ఒక ఊరికి కూడా పేరు తెచ్చిన పరిస్థితి ఉందని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే గతంలో కూడా ఈ యొక్క ఫండ్స్ రిలీజ్ అయినట్టు తెలుస్తున్నాయి, ఈ యొక్క స్కూల్ని కూడా నిర్మించలేకపోయారు, అంటే గ్రామస్తులు వచ్చి అడ్డుకున్నట్టు తెలుస్తుంది. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు సార్?
నేను ఈ పాఠశాలకి 2002 సంవత్సరంలో 22 సంవత్సరంలో బదిలీపై వచ్చాను. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన మన ఊరు మనబడి కార్యక్రమంలో ఈ పాత గదులు కూలిపోయే పరిస్థితిలో ఉన్నందున కొత్తగా 4 గదులు నిర్మించడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ గదుల్ని నిర్మించే క్రమంలో ఈ పాత భవనాన్ని తొలగించాల్సి ఉండే. అప్పుడు పిల్లల పేరెంట్స్, గ్రామ ప్రజలు వచ్చి మేము చందాలు వేసుకొని ఈ భవనాన్ని నిర్మించుకున్నాము.
ఆ జ్ఞాపకంగా ఈ భవనం అలాగే ఉండాలి, తీసేయడానికి వీల్లేదని చెప్పి అడ్డుకున్న క్రమంలో అధికారుల అనుమతితో పాత భవనం పక్కనే కొత్త భవనం నిర్మించడం జరిగింది.
అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ వాళ్ళ యొక్క స్ఫూర్తిగా ఈ యొక్క భవనాన్ని నిర్మించినారని చెప్పి గ్రామస్తులు వచ్చి ఏం చెప్పారు మీతో వాళ్ళు?
అదే ఈ పాత భవన నిర్మాణానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేయలేదు. పిల్లలంతా అవస్థపడుతున్న క్రమంలో మేము విరాళాలు వేసుకొని గతంలో అప్పుడున్న అన్నల సహకారంతో తీసుకొని విరాళాలతో నిర్మించుకున్నాం కాబట్టి ఆ జ్ఞాపకంగా ఆ భవనం అలాగే ఉండాలని వాళ్ళు బలంగా కోరుకున్నారు ఆ రోజు.
ఓకే, అంటే ఇది పరిస్థితి. గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క భవనాన్ని కూల్చివేయద్దు, ఖచ్చితంగా ఈ యొక్క భవనము అందరికీ జ్ఞాపకార్థకంగా ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది 963 మంది విద్యార్థులను తయారు చేసినటువంటి ఘనత ఈ స్కూల్కే దక్కుతుందని చెప్పి స్థానికంగా ఉన్న వారు చెప్తున్న పరిస్థితి. సీనియర్ బాలేశం సార్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీ యొక్క అనుభవంలో మీరు చిన్నప్పటి నుంచి కూడా ఈ స్కూల్ పరిస్థితి తెలుసు, గుడిసే ఉన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు సార్, అప్పటి పరిస్థితులు ఏంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
నేను 1968లో ఇక్కడికి ఉపాధ్యాయునిగా వచ్చాను. అప్పుడు 2 రూములు మాత్రమే కట్టి ఉండేది. 2 రూములలో 7 తరగతులు నడిచేవి. కొంత అప్పుడు ఫస్ట్లో గ్రామస్తుల సహాయ సహకారాలతో ఒక గుడిసె వేయించడం జరిగింది పొడుగ్గా. దాంట్లో 3 క్లాసులు నడిచేవి. అది ఒక సంవత్సరం లోపట మరి వర్షాకాలానికి బాగా తడిసి క్లాసులో కూర్చొని లేని పరిస్థితి ఉండే. అప్పుడప్పుడు చిన్న చెట్ల కిందనే కూర్చుని క్లాసులు నడిపేవాళ్ళం. మరి అప్పుడు ఈ దళ వ్యవస్థ బాగా నడుస్తున్నటువంటి పరిస్థితిలో మా ఊళ్ళో పెద్దగా అటాచ్మెంట్లు అవి ఇవి లేకపోయినా వాళ్ళు అది ఇక్కడ నాగన్న అనే దళనాయకుడు ఉండి ఎప్పటికీ స్కూల్లో పర్యవేక్షించేవాడు. కానీ మాకు మాత్రం ఆయన దళనాయకుడు అని ఆయన అని తెలియదు. అయితే ఆ యొక్క సందర్భంలో ఒకసారి వాళ్ళు వరంగల్ సమావేశానికి చందాల గురించి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసిండ్రు. దాంట్లో మరి వైశ్య సంఘం, వేరే ఇతరత్ర కొన్ని సంఘాలు దాదాపు 60-70 వేల వరకు చందాలు సమకూర్చడం జరిగింది. ఆ సందర్భంగా నేను రామన్న, తర్వాత చంద్రన్న, ఇంకా జిల్లా కమిటీ వాళ్ళు వచ్చిండ్రు, ఇక్కడికి మీటింగ్ పెట్టిండ్రు, మమ్మల్ని కూడా పిలిచిండ్రు. పిలిస్తే నేను ఒక్కటే మాట అన్నా, అబ్బా మీకు ఒక సమావేశానికంటే మా ఊళ్ళో మరి ఇంత డబ్బులు వెంటనే జమ చేసిండ్రు, మాకు గుడిసె కప్పుదామంటే మరి వీళ్ళు ఎవ్వరు సహకరిస్తలేరు అది ఇది అంటే వాళ్ళు వెంటనే స్పందించి, సార్ మొత్తం మీ ఊళ్ళో వసూలు చేసిన డబ్బు మొత్తం మీ ఊళ్ళోనే స్కూల్ పిల్లలకు మేము ఖర్చు పెడతాం, మేము ఒక్క పైసా తీసుకోము అని చెప్పి వెంటనే తెల్లారి ఒక కమిటీ సమావేశం ఏర్పాటు చేసి మరి ఈ గుడిసెను మంచిగా చేపిద్దాం, ఎట్లా చేద్దామని అంటే జిల్లా కమిటీ వాళ్ళు మరి వాళ్ళు ఎక్కడనో సమావేశం ఏర్పాటు చేసుకొని ఎన్ని లక్షలు పోని ఒక పర్మనెంట్ 3 రూములు ఏర్పాటు చేద్దాం, 2 ఉన్నాయి, 3 రూములు ఏర్పాటు చేద్దామని నిశ్చయించుకొని మరి నన్ను సంప్రదించడం జరిగింది. వెంటనే సార్ మరి మీరు ఒక్క పైసా ఫ్రాడ్ కాకుండా ఇంట్లో ఉండి అది చేస్తామంటే మేము అన్ని రకాలుగా సహాయ సహకారం చేస్తామని 3 రోజుల్లోనే ఒక లారీ సిమెంటు, లారీ ఇసుక, తర్వాత మన స్టీలు పంపించడం జరిగింది. గ్రామస్తులు కూడా మరి <coughs> వాళ్ళంతా సహాయ సహకారం చేస్తున్నారు కాబట్టి మేము లేబర్కు ఒక్క పైసా లేకుండా మేము కూడా కష్టపడతామని కొంత శ్రమదానం చేసిండ్రు. తర్వాత ఆర్సీసీ అది ఇది వేసినప్పుడు మరి ఈ జమ చేసిన డబ్బులకి వెళ్ళి కొంత వెచ్చించి అట్లా ఒక దాదాపు నేను అనుకుంటే 5-6 లక్షల దాకా ఎస్టిమేట్ అయింది. అప్పుడు అట్లా ఒక చక్కటి రూములు మాత్రం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే 3 సంవత్సరాలు అవుతాయి. దాని తర్వాత మళ్ళీ గవర్నమెంట్ శాంక్షన్ ఇస్తే ఆ రూములను మాత్రం తొలగించవద్దు, పక్కకు కట్టుకోండి, కానీ ఇవి కూలిపోయే పరిస్థితి ఉన్నాయి మరి అంటే లేదు లేదు అవి అట్లే ఉండని అని మరి పక్కకు మళ్ళీ కొత్తగా 4 రూములు కట్టించడం జరిగింది. ప్రస్తుతం ఇంకా అవి అట్లే ఉన్నాయి. కొద్దిపాటి రిపేర్తో చేస్తే అవి ఇంకా 10-15 సంవత్సరాలు నిలిచే, ఎందుకంటే అది ఒక కమిషన్ అది అటువంటిది ఏం లేకుండా స్వయంగా ఊరు శ్రమదానంతో నిర్మించినటువంటి కాబట్టి ఇప్పటికీ పొక్తా ఉన్నాయి. మరి ఆ యొక్క రూములలో ఎంతోమంది విద్యార్థులు చదివి ఇక్కడ దాదాపు 400 వరకు ఉద్యోగస్తులు ఉన్నారు ఇక్కడ ఈ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు. అందులో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు. అట్లా ఎంతోమందికి ఈ పాఠశాల మరి వాళ్ళ యొక్క బాధ్యతను గుర్తెరిగేటట్లుగా చేసింది. పోలీస్ వాళ్ళు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు అయినరు, ఎంతోమంది అయినరు. ప్రతి వాళ్ళు ఇప్పటికీ కూడా మరి వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేసినా ఏం చేసినా పాఠశాలకు అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తున్నారు. మరి ఇది స్ఫూర్తి, వాళ్ళ ఆనాటి అన్నలు ఒక స్ఫూర్తి నిలిపిండ్రు, అదే స్ఫూర్తి ఇంకా కొనసాగుతుంది అని తెలుసుకుంటారు
ఓకే, అంటే 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి స్కూలు ఇప్పటికీ చెక్కు చేరినట్టే ఉంటుంది. మళ్ళీ దాని యొక్క రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి చూస్తున్నారు, వద్దు అని చెప్పి గ్రామస్తులు అంటున్నారు.
అంటున్నారు.
అంటే అప్పటి యొక్క మావోయిస్టులను కూడా ఇప్పుడు గుర్తు చేసుకున్న పరిస్థితి ఉంది. ఏమంటున్నారు సార్, గ్రామంలో ఏం చెప్తున్నారు?
మా దగ్గర మాత్రం ఎటువంటి వాళ్ళు ఎవరిని బెదిరించడం కానీ, ఎవరిని అరాచకం కానీ, ఎవరిని అది చేయడం కానీ జరగలేదు. ఒకవేళ వాళ్ళ పార్టీలోనే ఉండి ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళకి శిక్ష జరిగింది, కానీ గ్రామస్తులను మాత్రం ఎవరిని హింస పెట్టలేదు. మా గ్రామంలో మాత్రం బయట ఎక్కడెక్కడో జరిగినాయి. అయితే ఒక ఇద్దరు మిలిటెంట్స్ ఉండేది ఇక్కడ ఈ గ్రామం నుంచి. ఒక అతను మాత్రం ఎన్కౌంటర్ అయ్యిండు, ఇంకో అతను చనిపోవడం జరిగింది. మరి వాళ్ళు కూడా చనిపోయినటువంటి వాళ్ళు కూడా మరి దీనికి ఎన్నో సహాయ సహకారాలు అది చేసిండ్రు. కాబట్టి వాళ్ళు ఎంతో కష్టపడి నిర్మాణం చేశారు. కాబట్టి వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం మరి దీన్ని కూల్చకుండా ఏదైనా రిపేర్ ఉంటే చేయాలి కానీ పూర్తిగా కూల్చొద్దు అనేటువంటి అది కొందరు గ్రామస్తుల సూచన మాత్రం ఉంది.
ఓకే, అంటే 30 సంవత్సరాలు జరిగినటువంటి సంఘటనను ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీరు గ్రామ యువతకు ఏం చెప్తారు? అంటే రాబోయే తరం, గతంలో కూడా ఇటువంటి స్కూల్ను పర్యవేక్షణ చేసి మీరు కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. రాబోయే యువకులకు కావచ్చు, యువతి యువకులకు మీరు ఏం చెప్తారు?
ప్రతి గ్రామం లోపల కూడా యువత మరి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి ఎక్కువగా మనకు భారతదేశంలో కావాల్సింది అభివృద్ధి అనేది మనకు కావాలంటే పాఠశాలల్లో, వైద్యశాలల్లో అభివృద్ధి జరిగితే మరి దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి ఎంతోమంది మేధావులను తయారు చేసేటువంటి శక్తి పాఠశాలలకు ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి పాఠశాల, తర్వాత వైద్య, ఈ రెండు పూర్తిగా సహకరిస్తే మరి యువత కూడా ఇటువంటి వాటికి తోడ్పడి ఇదే ఒక గ్రామం కాకుండా ఎన్నో గ్రామాల ఇటువంటి పాఠశాలలు లేనటువంటి గ్రామాలను ముందుకొచ్చి మరి స్ఫూర్తిగా తీసుకొని మరి విద్యార్థులు చెట్ల కింద గుడిసెల కింద కూకుండే పరిస్థితి లేకుండా చేస్తారని కోరుతున్నాను.
Okay, thank you. అంటే ఇటువంటి స్కూల్స్కి ఒక Maoist పార్టీకి సంబంధించిన ఒక కార్యక్రమాలు చేసినటువంటి సమయంలో ఇటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకొని మా గ్రామానికి స్కూల్ కట్టించడం అందరికీ కూడా ఒక స్ఫూర్తిగా ఉన్నారు, ఆదర్శంగా ఉన్నారు. వారికి మేము గుర్తులను చెరిపేయకుండా జ్ఞాపకార్థంగా ఈ యొక్క స్కూల్ను ముందుకు తీసుకెళ్తాం తప్ప ఆ స్కూల్ను కూల్చే పరిస్థితి లేదని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక 30 సంవత్సరాల యొక్క జ్ఞాపకాలను ప్రస్తుతం కూడా ఇప్పుడు గ్రామంలో ఉన్నవారు చిన్న పెద్ద తేడా లేకుండా ఖచ్చితంగా ఈ స్కూల్ను అట్లే కొనసాగించాలి. ఒక ఇందులో 963 మంది విద్యార్థిని విద్యార్థులు కూడా ఒక 400 మంది యొక్క విద్యార్థులు ఉద్యోగాలు సంపాదించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒక మావోయిస్టులను గుర్తు చేసుకుంటూ ఒక చిరకాలంగా ఇటువంటి స్కూల్ను కొనసాగించే విధంగా చూసుకుంటామని చెప్పి గ్రామంలో ఉన్న పెద్దలు కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.